ఈ రోజున విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఉన్న ఆరు హాస్పిటల్స్ కి ఐడిబిఐ బ్యాంక్ వారు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఇవాళ వాళ్ళకి అవసరమైన ఎయిర్ కండిషన్స్ కానీ, లేకపోతే రిఫ్రిజిరేటర్స్ కానీ, లేకపోతే టేబుల్స్, అదేవిధంగా బీరువా, ఇలాంటి వస్తువులన్నీ కూడా ఏడు లక్షల రూపాయలు విలువైన వస్తువులన్నీ ఈ రోజున అందజేయడం జరిగింది. ఐడిబిఐ వారికి అందరి తరఫున నేను మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి గతంలో జన్మభూమి అన్నా, శ్రమదానం అన్నా అనేక మంది స్పందించి అనేకమైన కార్యక్రమాలు ఎక్కడికక్కడ జరగడం జరిగింది. ఇవాళ పీ ఫోర్ అనే ఒక కాన్సెప్ట్ తో ప్రతి ఒక్కళ్ళ మనసులో కూడా ఆలోచన వచ్చింది. మనకున్న అవకాశాలను బట్టి ఒక్క కుటుంబాన్ని అట్లీస్ట్ మన దగ్గర ఉండే వాళ్ళ కుటుంబాలన్నా పైకి తీసుకురావాలని ఆలోచన క్రియేట్ చేయటం వల్ల సిఎస్ఆర్ యాక్టివిటీ అనేది గతం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం ఒక బాధ్యతగా, రెస్పాన్సిబిలిటీగా చేసి వాళ్ళకు వచ్చిన ఆదాయంలో ఇంత శాతం పేదల కోసం ఖర్చు పెట్టాలన్న కాన్సెప్ట్తో ఇవాళ ఐడిబిఐ బ్యాంక్కి సుమారు కింద సంవత్సరం కోటి రూపాయలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఖర్చు పెట్టడం జరిగింది. ఈసారి కూడా దానికి మిన్నగా ఖర్చు పెట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఆ ఆ దాంట్లోనే మన కాన్స్టిట్యున్సీకి ఏడు ఏడు లక్షల రూపాయలు ఈ హాస్పిటల్ ఎక్విప్మెంట్ కోసం, ఒక అంగన్వాడీ స్కూల్స్కి రెండు లక్షల రూపాయలతో టాయిలెట్ నిర్మాణం కోసం ప్రస్తుతం శాంక్షన్ చేయడం జరిగింది. దాని వాళ్ళ వారు ఇచ్చిన ఏడు లక్షల రూపాయలకి ఇచ్చిన ఈ అన్ని కూడా ఐటమ్స్ అన్ని కూడా హాస్పిటల్ డాక్టర్లకు అందజేయడం జరిగింది. డాక్టర్లందరూ కూడా ఒకటే విన్నపం, ప్రభుత్వం ప్రతి ఒక్క పేదవాళ్ళకి వైద్యం దగ్గరగా తీసుకువెళ్ళాలని, ఖర్చు లేకుండా చేయాలని ఆలోచనతో ప్రభుత్వం ఉంది. డాక్టర్స్ కూడా వచ్చిన పేషెంట్ అందరూ కూడా పేదవారు వాళ్ళని గౌరవించి వాళ్ళకి ఆ సమస్యను తెలుసుకుని వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఆ ట్రీట్మెంట్ కూడా ఇచ్చి ఆ బాధ్యత నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తి కోరుతా ఉన్నాను. దానికి వెనకాల సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళ లాంటి బ్యాంకులు, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీలు అనేక మంది ఈ ఈ విద్యకి వైద్యానికి మనకి ఉచితంగా ఇలాంటి సర్వీస్ చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఆ దాంట్లో ఇవాళ ఐడిబిఐ బ్యాంక్కి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయం కావాలా. ఇవాళ ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు చేసిన కార్యక్రమం ఇంకా అనేకమైన బ్యాంకులు కూడా వాళ్ళ దృష్టిలోకి వెళ్ళి వాళ్ళ నుంచి కూడా ఇలాంటి సహకారం వస్తుంది, గ్యారంటీగా వస్తుంది. ఆ వచ్చినప్పుడు అది పేద ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేయాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. అందువల్ల ఈ హాస్పిటల్స్ ఏ సౌకర్యాలు కావాలన్నా కూడా ఇంకా కూడా ఎండిఎంహెచ్ఓ గారు నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకెక్కడైనా అవసరాలు ఉంటే మాకు మా దృష్టిలో పెడితే వాటన్నిటిని ఏ విధంగా మనం సాధించి వాళ్ళకు అనుకూలంగా తీసుకువెళ్ళాలనేది ఆలోచన చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదర్శాలు, ఇవన్నీ కూడా కలిసి ముందుకు వెళ్ళడానికి మేము చేసే ప్రయత్నంలో ఐడిబిఐ బ్యాంక్ లాంటి బ్యాంకులు అనేక సహకారం ఇచ్చే వారందరూ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఒక గొప్ప కార్యక్రమం, మంచి కార్యక్రమంగా నేను భావిస్తాను.